ఈ ఆడియోస్, వాయిస్ రికార్డులు, ఆడియోస్ అన్ని రకాలుగా సీడీలో భద్రపరిచి ఇన్వెస్టిగేషన్లో ఫర్దర్గా కోర్టులో కూడా ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. అంటే యాభై లక్షలకు ముప్పై తొమ్మిది లక్షలు డీల్ కుదిరినట్టు, ఇందులో ఐదు లక్షలు డిమాండ్ చేసినట్టుగా, వాళ్ళు ఎన్నిసార్లు ఫోన్ చేసినది మొత్తం డేటా కూడా మేము కోర్టుకు ప్రొడ్యూస్ చేస్తాం.
అంటే ఆయన డీల్ కుదుర్చుకోకముందే పోలీసులను ఎందుకు ఆశ్రయించలేదు సార్ ఆయన?
అంటే డీల్కి పోలేదు, అతన్ని బలవంతంగా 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 ఇది అతన్ని అతని హ్యాండ్ ఓవర్లో పెట్టుకొని చేయడం జరిగింది.
డీల్ పోవడం కూడా తప్పే కదా సార్.
బలవంతం అనేది.
డిస్ట్రిక్ట్ ఎస్పీ గారైన శ్రీ విక్రాంత్ పాటిల్ గారి ఆదేశాల మేరకు, ఆదోని ఎస్డిపిఓ గారు ఎం హేమలత గారి సూచనల మేరకు, మధు హాస్పిటల్ యాజమాని అయిన గుర్రెడ్డి గారు ఇచ్చిన కంప్లైంట్ మేరకు, అతని కంప్లైంట్ ఏమనగా ఎన్టీఆర్ వైద్య సేవల్లో అవకతవకలు జరుగుతున్నాయని, ఆ అవకతవకల మీద ఒక ఇద్దరు పేర్లు వచ్చేసి కమ్మి ఏనుగుల రఘునాథు, వయసు ముప్పై నాలుగు సంవత్సరాలు, బసాపురం గ్రామం, ఆదోని మండలం, కమ్మి అడివేష్ సేమ్ గ్రామస్తులు, వీళ్ళిద్దరు కలిసి ఎన్టీఆర్ వైద్య సేవల్లో అవకతవకలు ఉన్నాయని చెప్పేసి పీజీఆర్ పిటిషన్ పెట్టి ఆ పిటిషన్ విత్డ్రా చేసుకోవాలంటే యాభై లక్షలు ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేసినారు. దాంట్లో భాగంగా ముప్పై తొమ్మిది లక్షలకు డీల్ కుదిరింది. దాంట్లో ఐదు లక్షలు అడ్వాన్స్ ఇచ్చేలాగా వాళ్ళిద్దరు డీల్ కుదుర్చుకొని దాంట్లో అతని గుర్రెడ్డితో బలవంతంగా ఇది బ్లాక్మెయిల్ చేస్తూ నేను ఈ కంప్లైంట్ విత్డ్రా చేసుకోవాలంటే ఇంత ఇంత ఇవ్వాల్సిందే అని చెప్పి చేయడం జరిగింది. దాంట్లో దాంట్లో భాగంగానే అతనితో ఒక ఫోన్పేలో పదివేలు రూపాయలు కొట్టించుకోవడం కూడా జరిగింది. తర్వాత అతను ప్యారలల్గా మా దగ్గరకు వచ్చి కంప్లైంట్ కంప్లైంట్ ఇచ్చినారు. ఆ అతని కంప్లైంట్ మేరకు మేము కేసు రిజిస్టర్ చేసినాం. దీంట్లో భాగంగా నోటీసులు ఇవ్వడానికి ఇద్దరు కానిస్టేబుల్ని పంపిస్తే మా దగ్గరకు వచ్చి మీరేంద్ర మాకు ఎంతో పెద్ద పెద్ద లీడర్లు తెలుసు, అధికారులు తెలుసు, మీరేంద్ర మా దగ్గరకు వచ్చేది అని చెప్పేసి కానిస్టేబుల్ను దుబ్బి ఒక కానిస్టేబుల్ని కొడితే చేతి మీద కొడితే చేయి వాచి ప్లస్ చేతికి వాపడికాయం జరిగింది. ఆ ఇద్దరిని మళ్ళీ మేము తీసుకుని వచ్చి కౌన్సిలింగ్ ఇచ్చి ఈరోజు రిమాండ్ చేయడం జరుగుతుందండి. వీళ్ళపైన నేను ఎంక్వైరీ చేస్తే గతంలో కూడా చాలా మంది పైన పీజీఆర్ఎస్ పిటిషన్లు పెట్టడం, ఆర్టీ యాక్ట్లో ఇర్రెలవెంట్ ఇర్రెలవెంట్గా ఆర్టీ యాక్ట్లో పెట్టడము, వాళ్ళు కాంప్రమైజ్ కావాల్సి కావడం కోసము డబ్బులు డిమాండ్ చేస్తున్నట్టుగా మనకు కొంచెం సమాచారం ఉంది. అయితే ఎక్కడ కూడా మనకు రికార్డెడ్ కంప్లైంట్ రాలేదు. వీళ్ళని మా అదుపులోకి తీసుకున్న తర్వాత చాలా మంది మాకు ఫోన్లు చేసి ఈ రకంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టినారని చెప్పడం జరిగింది. ఇంకొకటి వచ్చేసి ఒక ఈ మధ్య కాలంలోనే టూ డేస్ బ్యాక్ కూడా పంచాయతీరాజ్ శాఖ డిఏ గారిని కూడా సేమ్ ఆర్టీఐ లో, అంటే ఇర్రెలవెంట్ పర్సనల్ డేటా అడిగి ఆమెను కూడా వేధించినారని చెప్పేసి మా దగ్గర సమాచారం ఉన్నది. వాళ్ళని ఈరోజు పదకొండు గంటలకు అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరిగింది. ఇంకా ఇప్పుడు నేను ఈ సం- ఈ సందర్భంగా తెలియజేయడం అనగా, చాలా మంది పిటిషన్ మంగర్స్, లిటిగెంట్స్ నేను ఒకటే ఒకటి చెప్తున్నాను. నిస్వార్థంగా చేస్తే ఓ సరాసరి, ఏదైనా ఇట్లా స్వార్థం స్వార్థంతో స్వలాభం కోసం ఏదైనా ఎక్స్టార్షన్ చేసినా, డబ్బులు డిమాండ్ చేసినా, బ్లాక్మెయిల్ చేసినా కఠినంగా కౌన్సిలింగ్ ఇచ్చి చట్ట పరిధిలో ఎంతవరకు గట్టి యాక్ట్ చేయాలో అంతవరకు గట్టి యాక్ట్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you, అందరికీ నమస్కారం.
sir sir సార్ మీరందరూ ఫిర్యాదు ఇచ్చారు సార్. మీకు ఎవరైతే మొబైల్ ద్వారా మీకు ఫిర్యాదు ఇచ్చారో మీరందరూ రాతపూర్వకంగా మీకు ఫిర్యాదు
వాళ్ళు రాతపూర్వకంగా ఎవరేం ఫిర్యాదు లేదు లేదు. మాకున్న సమాచారం ఇండైరెక్ట్ గా సార్ వాళ్ళని వేధించినారంట, వాళ్ళని వేధించినారంట అని ఇండైరెక్ట్ సమాచారం ఉంది కానీ డైరెక్ట్ ఫిర్యాదులు ఎవరి ద్వారా అందలేదు.
సార్, ఇదంతా చర్చ మధ్యవర్తి ద్వారా జరిగిందా లేకపోతే ఎట్లా సార్?
ఎట్లా మధ్యవర్తి? డైరెక్ట్
అంటే వాళ్ళు
ట్రాన్సాక్షన్.
గుర్రెడ్డి అనేవాడు ఆ దాని సారీ గుర్రెడ్డి అనే వ్యక్తి టు కంప్లైంట్ ఎవరు అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో ఈ రఘునాథ్, అడివేష్ అనే ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగినది చర్చ.
ప్లేస్ సార్, Place sir.
Place వచ్చేసి శ్రీనివాస్ భవన్ పక్కలో ఏంటంటే కృష్ణ భవన్, కృష్ణ భవన్ అండి. ఇంకా ఎనీ డౌట్స్?